దొంగలు దూరం పెట్టినాం, దొంగలను దూరమే పెడదాం. వాడు దొంగ ఇంటోడైనా బయటోడైనా. నేను ఇంకో విషయం చెప్తున్నా, చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇదే మన డోంగ్లీ నియోజకవర్గంలో కొంతమంది నాయకులకు గంగారాం మీద ప్రేమ తగ్గలేదు. గంగారాం మీద ప్రేమ తగ్గకపోయినా నాకు ప్రాబ్లం లేదు, కానీ
జుక్కల్ మండల కార్యకర్తలకు మీ కాళ్ళకు నేను మొక్కుతా ఉన్నా, మీరు కష్టపడి నా ఇజ్జత్ కాపాడారు. కాబట్టి ఈ రోజు పదకొండు వందల యాభై రెండు అనే స్వల్ప మెజార్టీతో మనం ఓటమి చవి చూసినాం. ఆ మూడు మండలాల్లో జరిగినటువంటి విధంగా జరిగితే ఇంకా మెజార్టీ పెరిగేది. ఆ విధంగా కాకుండా మీరందరూ కూడా కష్టపడి నా గెలుపు కోసం కృషి చేసినందుకు మీకందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మనెంబడి ఉంటూ మనెంట తింటూ మన తింటూ పోయి కారు గుర్తు కోటేయమని చెప్పినటువంటి నాయకులను, కారు గుర్తు కోటమని ఓటేయమని చెప్పేసి నాయకులను ఏం చేద్దాం? ఎలా కొడదాం? ఎట్లా లాతు కొట్టి ఎలా కొడదామని చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీలు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ పదవి తీసుకుంటారు, మాయమ్మడి ఉంటారు, మా తింటారు, మాది పెడతారు, కారు గుర్తు కొట్టేయమని చెప్తారు. అయిపోయింది.
ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఎవరైనా ఉండని, కానీ ఆ పార్టీకి ఒక అలవాటు ఉంది, దుర్మార్గం చేసే అలవాటు ఉంది. కాబట్టి రేపు మీ మీ మీద ఈగ వాలకుండా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని నా బిడ్డలుగా కాపాడుకుంటాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అయితే మిత్రులారా,
ఈ ఎలక్షన్ అయితే అయిపోయింది. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్ అలా ఏ ఒక్కడైనా కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే బెండు తీస్తానని చెప్పేసి మనం చేస్తున్నాం. నేను ఎవరిని వదిలిపెట్టేది లేదు. కాంగ్రెస్ పార్టీని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. తమాషాలు చేస్తున్నటువంటి ప్రతి నాయకుడిని తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తున్నా. ఈ రోజు వరకు లెక్క వేరు, ఈ రోజు తర్వాత లెక్క వేరు.
మరి నేను ఓడిపోయినా కదా, ఎట్లా అవుతుందో ఏమవుతుందో అని భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు పోటీ చేసినటువంటి ప్రతి గ్రామంలో సర్పంచ్ను గెలిపించుకునే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి గెలిచే వ్యక్తులను మన పార్టీ నుండి పెట్టుకోండి, ఇతర పార్టీ నుండి ఆయన తెచ్చుకొని గెలిపించుకుంటే మన దాంట్లో ఉంటాడనే అలవాటు మనకు అవసరం లేదు. ఈరోజు మొన్న ఎలక్షన్ లో మన బీఆర్ఎస్ బ్యానర్ కింద ఎవరైతే పని చేసి ఇప్పటి వరకు మిగిలారో వారే మన కార్యకర్తలు. సర్పంచ్ గా పోటీ చేసినా, వార్డ్ మెంబర్ గా పోటీ చేసినా, ఎంపీటీసీగా పోటీ చేసినా దీంట్లో నుండే పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటది. మీ గెలుపు కోసం ఆయన తెచ్చుకుంటే నేను గెలుస్తా అంటే నేను అక్కడ రాణించే వీలు లేదు. మీరే పోటీ చేయాలి, మీరే గెలవాలి. మీరు గెలవడం కోసం ఏం చేయాలో అది చేసే పూచి నాది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు నేను పదవిలో లేకపోవచ్చు, కానీ మీరు సర్పంచ్ గా గెలిస్తే నేను పదవిలో ఉన్నట్టే. మార్చి ఏప్రిల్లో ఎంపీ ఎలక్షన్స్ వస్తాయి. మన గౌరవ ఎంపీ బీబీ పాటిల్ గారు మళ్ళీ పోటీ చేస్తారు. మరి వారు వారిని గెలుపు కోసం కూడా అదే విధంగా కష్టపడి వారిని కూడా గెలిపించుకున్నాం అనుకోండి. ఇక్కడ సర్పంచ్ ఢిల్లీలో మన ఎంపీ బీబీ పాటిల్ గారు మధ్యలో నేను లేకున్నప్పటికీ మీ సర్పంచ్ను ఎంపీ గారిని అనుసంధానం చేసే, కోఆర్డినేషన్ చేసే బాధ్యత నేను నిర్వహిస్తాను. మరి మార్చి ఏప్రిల్లో ఇవి కాగానే జూలై మాసంలో మళ్ళా ఎంపీటీసీ ఎంపీపీలు వస్తాయి. మరి ఈ ఊపు రెండు ఊపులు వచ్చినాయనుకోండి, ఎంపీటీసీలుగా మనమే గెలుస్తాం. అన్ని మండలాల్లో ఏ విధంగా అయితే ఈ రోజు ఎంపీపీలు మనమే ఉన్నామో అదే విధంగా ఎంపీపీలు కూడా మనమే గెలిచినాం, జడ్పీటీసీలు కూడా మనమే గెలిచినాం అనుకోండి. ఇక్కడ సర్పంచ్ మనమే, అక్కడ మండలంలో ఎంపీపీ మనమే, జిల్లా పరిషత్ లో జిల్లా పరిషత్ చైర్మన్ కూడా మనమే, ఎంపీగా మనమే. కేవలం మధ్యలో ఒక ఎమ్మెల్యే సీట్ ఉండదు. కానీ ఎన్ని సీట్లున్న తర్వాత ఎమ్మెల్యే పదవి లేకుండా ఉన్నట్టుగా భావించి ప్రజలకు సేవ చేసుకునే వీలుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి.